మైక్రోసాఫ్ట్ ఇటీవల 6,000 ఉద్యోగులను తొలగించింది. ఇది కంపెనీ మొత్తం ఉద్యోగులలో సుమారు 3%. ఈ తొలగింపులు అనేక విభాగాలను ప్రభావితం చేశాయి, ముఖ్యంగా సీనియర్ ఇంజనీర్లు, మిడిల్ మేనేజర్లు మరియు అధిక వేతనాలు పొందుతున్న ఉద్యోగులు. ఈ చర్యలు కంపెనీ యొక్క artificial intelligence AI పై దృష్టిని పెంచడానికి చేపట్టినవి. ఈ తొలగింపుల్లో మైక్రోసాఫ్ట్ ఫర్ స్టార్టప్స్ విభాగంలో AI డైరెక్టర్గా పనిచేసిన గాబ్రియెలా డి క్వెయిరోజ్ కూడా ఉన్నారు. తన ఉద్యోగం కోల్పోయిన తర్వాత ఆమె సోషల్ మీడియాలో స్పందిస్తూ, ఈ నిర్ణయం తీపి, కారంగా ఉందని పేర్కొన్నారు. తనతో పాటు ఉద్యోగం కోల్పోయిన ఇతరులకు మద్దతుగా నిలుస్తూ, మీరు ఒంటరిగా లేరు అని ధైర్యం చెప్పారు. ఈ తొలగింపులు మైక్రోసాఫ్ట్ యొక్క AI పై దృష్టిని పెంచడానికి మరియు సంస్థను మరింత సులభతరం చేయడానికి చేపట్టిన వ్యూహాత్మక చర్యలలో భాగంగా ఉన్నాయి. కంపెనీ CEO Satya Nadella, AI అనేది సంస్థ యొక్క భవిష్యత్తు వృద్ధికి కీలకమైన అంశమని, అందుకే ఈ మార్పులు అవసరమయ్యాయని పేర్కొన్నారు.